చందమామ కథ వాణి కుమారి. పతంగపురాన్ని భాగ్యసింహుడు అనే రాజు ఏలుతూ ఉండేవాడు. అతను అన్ని విధాలా అసమర్థుడు. కాస్తైనా ధైర్యం లేదు, బుద్ధి మొదలే లేదు. ప్రజలు అతన్ని రోజూ తిట్టిపోసుకునేవారు. కానీ భాగ్యసింహుడి అసమర్థపు పరిపాలన నుంచి ఎలా బయటపడాలో వారికి తెలియదు. ఎంతచేతనంటే ఈ రాజు దగ్గర ఇతనికన్నా కూడా అవివేకి అయిన మంత్రి దుర్జయుడు అనేవాడు ఉండేవాడు. వాడికి కొన్ని క్షుద్రశక్తులుండేవి. అవి చూసి ప్రజలు భయపడేవాళ్ళు. ఆ మాటకు వస్తే రాజు కూడా తన మంత్రిని చూసి భయపడేవాడు. మంత్రికి రాజ్యపాలన ఏమీ చేతకాదని తెలుసు. అతన్ని తొలగించి మరొకడిని పెట్టుకోవడానికి రాజుకు ధైర్యం లేదు. ప్రజలు తనని అభాగ్యసింహుడు అని, మంత్రిని దుర్జన మంత్రి అని చెప్పుకుంటారని కూడా రాజుకు తెలుసు. పతంగపుర రాజ్యాన్ని ఆనుకుని ఇంకొక దేశం ఉంది. దాన్ని ఏలేవాడు కరాలధ్వజుడు. ఈ కరాలధ్వజుడు మహాక్రూరుడు. అతను మహాబలసంపన్నుడని, యుద్ధంలో అతన్ని ఎవరూ ఓడించలేరని ఒక ప్రతీతి ఉండేది. ఈ కరాలధ్వజుడు ఒకనాడు భాగ్యసింహుడి వద్దకు దూతను పంపి, నాతో సంధి చేసుకుంటావా లేక నీ రాజ్యాన్ని ధ్వంసం చేయనా అని అడిగాడు. భాగ్యసింహుడికి ముచ్చెమటలు పోసి కాళ్ళు చల్లబడ్డాయి. మంత్రి అయిన దుర్జయుడిని అడిగితే, అలాంటి ప్రబల శత్రువుతో సంధి చేసుకోవడమే మేలు, నా మంత్రశక్తులు కూడా అతని మీద పారవు, అతనికి బేతాళుడి అండ ఉన్నది అన్నాడు. భాగ్యసింహుడు కరాళుడితో సంధికి అంగీకరించాడు. ప్రతి ఉగాది నాడు భాగ్యసింహుడు కరాళుడికి 12 మంది 15 ఏళ్లు మించని అందగత్తెలైన కన్యలను, 1000 గోవులను కానుకగా పంపి కరాళుడి స్నేహానికి పాత్రుడుగా ఉండేటట్టు సంధి జరిగింది. ఈ సంధి చాలా గోప్యంగానే జరిగింది. కానీ కాలక్రమాన దాని సంగతి ప్రజలకు తెలిసిపోయింది. అటువంటి సంధి చేసుకున్నందుకు ప్రజలు తమ రాజును తిట్టుకున్నారు. ఇంతకన్నా యుద్ధం చేసి చస్తే ఎక్కువ పరువుగా ఉండేది అని అందరూ అన్నారు. ఉగాది రాబోతున్నదనగానే రాజు 15 ఏళ్ల లోపు కన్యలను సేకరించే ప్రయత్నాలు ప్రారంభించాడు. రాజోద్యోగులు ఆవుల మందలు గల మోతుబర్ల వద్ద ఆవులను పన్నులుగా వసూలు చేశారు. వీరన్న అనేతను ఆవులను రాజుగారు వసూలు చేస్తున్నారని తెలియగానే అతను తన ఆవులన్నింటినీ అమ్మేసి మేకల మంద కొనుక్కున్నాడు. అతను చాలా పౌరుషం గలవాడు. కానీ తనకు సమస్య అయి కూర్చుంటేనే గాని ఏదీ పట్టించుకునేవాడు కాదు. 1-2 సంవత్సరాల పాటు కరాళుడికి కప్పం నిర్విఘ్నంగా ముంటేది. ఇంతలో రాజుకు ఒక పెద్ద భయం ఎదురైంది. రాజుకున్న సంతానమల్లా ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు వాణి. చాలా చక్కని పిల్ల, చురుకైనది కూడాను. ఆమెకు 14వ ఏడు ప్రారంభమైంది.
వచ్చే ఏడాది కరాళుడు ఆమెని అడిగితే తన పరిస్థితి ఏంటి? భాగ్యసింహుడు తన మంత్రితో, మంత్రి, వచ్చే ఉగాదికి మనం పంపే 12 మంది కన్యల్లోనూ వాణి కూడా ఉండాలని మన మిత్రుడు కరాళుడు పట్టుబడితే మనం ఏం చేయాలి? కిందటిసారి మనం పంపిన కన్యలలో ఇద్దరు అందంగా లేరని అతనికి ఎంత కోపం వచ్చిందో చూసావుగా. మన ముష్టి రాజ్యంలో 12 మంది అందగత్తెలను, అందులోనూ కన్యలను వెతకాలంటే ఎంత కష్టమో చూడు అన్నాడు. మంత్రి ఈ సమస్య గురించి ఎప్పుడో ఆలోచించి పెట్టాడు. దుర్జయుడికి విలంబుడు అనే ఒక పనికిమాలిన కొడుకున్నాడు. వాడికి 15-16 ఏళ్లుంటాయి. చదువులో సుంఠా అనిపించుకున్నాడు. వాడికున్న నేర్పంతా పిల్లుల్ని పట్టుకోవడంలో మాత్రమే. అమ్మాయికి ఉగాది లోపల వివాహం చేయడం తప్ప వేరే మార్గం లేదు. అదైనా చాలా రహస్యంగా జరిగిపోవాలి. మనం ఇప్పుడు నానా దేశాల రాజకుమారులకు దూతలను పంపామంటే మన మిత్రుడు కరాళుడికి సంగతి తెలిసిపోయి మన ప్రయత్నాలను భగ్నం చేస్తాడు. అందుచేత తమరి సెలవైతే నేను ఒక్క మాట చెప్తాను. మా విలంబుడికి వాణికుమారికి గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేశామంటే ఈ ఆపద తప్పుతుంది అన్నాడు దుర్జయమంత్రి. ఈ మాట వినగానే రాజుకి వాంతి అయినంత పని అయింది. ఆయనకి విలంబుడంటేనే అసహ్యం. కానీ ఇప్పుడు దుర్జయుడు చెప్పిన సలహాకు భిన్నంగా మరో ఉపాయం ఏదీ కనిపించలేదు. అమ్మాయితో కూడా సంప్రదించి దానికి అభ్యంతరం లేకపోతే అలాగే చేద్దామన్నాడు రాజు. అమ్మాయి గారికి మీరు నచ్చ చెప్పడం అంతా మీ మీదే ఆధారపడి ఉంటుంది అన్నాడు మంత్రి. కానీ విలంబుని చేసుకోవడానికి ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు వాణి. నాకప్పుడే పెళ్ళేమిటి? ఎప్పటికైనా నేను పెళ్ళాడితే విలంబుడు లాంటి చవటను పెళ్ళాడతానా? మీరు చేసుకున్న దిక్కుమాలిన సంధి ఎవడైతే తుదముట్టిస్తాడో అలాంటి వాణ్ణి పెళ్ళాడతాను అన్నది. రాజు భయంతో వణికిపోతూ, వచ్చే ఉగాది లోపల నీకు పెళ్లి చేయకపోతే నిన్ను కూడా మన మిత్రుడు కరాళుడికి కానుగ్గా పంపవలసి రావచ్చు. అంతకంటే మంత్రి కొడుకును పెళ్లాడడం 1000 రెట్లు నయం కదా అన్నాడు. తప్పనిసరైతే నన్ను కూడా ఆ రాక్షసుడికి కానుగ్గా పంపండి. ఇదివరకు మీరు పంపిన కన్యలు, ముందు పంపబోయే కన్యలు నా వంటి వారు కారా అన్నది వాణి. వాణి పెళ్లికి ఒప్పుకోవడం లేదని తన మంత్రితో చెప్పే ధైర్యం లేక రాజు, ఒక్కసారి మన విలంబుడు రాజకుమార్తెతో స్వయంగా మాట్లాడితే అంతా చక్కబడుతుందనుకుంటున్నాను అన్నాడు. కానీ విలంబుడు తన వద్దకు రాగానే వాణి అతన్ని బయటికి గెట్టించినంత పని చేసింది. ఇది తెలిసి దుర్జయ మంత్రికి చాలా కోపం వచ్చింది. రాజకుమార్తెను పెళ్లాడి తన కొడుకు రాజయ్యే అవకాశం చేజారిపోతున్నది. వచ్చే ఉగాదికి తమకు కానుగ్గా పంపే కన్యలలో రాజకుమార్తె వాణికుమారి కూడా ఉండాలని కోరండి అని కరాళుడికి కబురు చేద్దామా అని అనుకున్నాడు దుర్జయుడు. కానీ అలా చేస్తే ఏరు దాటకుండానే తెప్ప తగలబెట్టుకోవడం అవుతుందేమోనని తోచింది. అంతకంటే రాజకుమార్తె కరాళుడి చేతిలో పడకుండా ఏదైనా తంత్రం ఆలోచిస్తే.
ఎప్పటికైనా ఆమెను తన కోడలు చేసుకునే అవకాశం ఉన్నది. దుర్జయుడికి ఒక గొప్ప ఆలోచన కలిగింది. మనిషిని పాముగా మార్చే క్షుద్ర విద్య ఒకటి అతనికి తెలుసు. వాణిని పాముగా మార్చి కొంతకాలం పాముగానే జీవించనిచ్చి తర్వాత మనిషిని చేస్తే ఆమె తిరిగి మనిషి రూపం వచ్చిన ఆనందంలో తాను చెప్పినట్లు వివాహం చేసుకోవచ్చును. పాముగా మారిన మనిషి తిరిగి మనిషిగా మారాలంటే ఎవరైనా ఆ పామును ముద్దు పెట్టుకోవాలి. ఆ పని విలంబుడే చేసినట్టయితే రాజకుమార్తె వాణి విధిగా పెళ్లాడుతుంది. ఇది దుర్జయుడికి చాలా తెలివైన ఎత్తుగడగా తోచింది. ఆయన ఒక రాత్రి రాజకుమార్తెను పాముగా మార్చేశాడు. తెల్లవారు చూసేసరికి రాజకుమార్తె మంచం మీద పాము నిద్రపోతున్నది. రాజకుమార్తె జాడలేదు. పామును చూసిన దాసీలు కెవ్వున కేక వేశారు. రాజు రాణి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాణి పామైందని అందరికీ తెలిసిపోయింది. రాజు మంత్రిని పిలిపించాడు. మంత్రి వచ్చేసరికి పక్క మీద పాము లేచి పడక విప్పి మంత్రిని చూసి బుసగొట్టింది. దుర్జయుడి గుండెల్లో రాయబడింది. వాణి మామూలు పాముగా మారక విషసర్పంగా మారింది. తీవ్ర స్వభావం గల వ్యక్తులను పాములుగా మారిస్తే వాళ్ళు విషసర్పాలుగా మారతారు. ఈ సంగతి దుర్జయుడికి తెలియదు. ఈ పామును తన కొడుకు ఎలా ముద్దు పెట్టుకుంటాడు? కాటేసి చంపేదు. మహారాజా, ఇది విషసర్పం, చంపేయండి అన్నాడు దుర్జయుడు. ఏ విషసర్పమైనా అది నా కూతురు, దాన్ని ఎలా చంపుతాను? ప్రారబ్ధం చాలక నా కూతురు పామైంది. మళ్ళీ ప్రారబ్ధం అనుకూలిస్తే అదే మనిషి అవుతుంది. ఏదో రూపంలో దాని బతుకు అది బతికితే నాకంతే చాలు అన్నాడు రాజు. పాము మంచం మీద నుంచి దిగి ఎటో వెళ్ళిపోయింది. తిరిగి రాజభవనంలోకి అది కనిపించలేదు. రాజుగారికి ఏర్పడిన సమస్య లాంటిదే వీరన్నకు కూడా ఏర్పడింది. ఆయన ఆవులను అమ్మి మేకలను కొని ఆవుల పన్ను తప్పించుకున్నాడే గాని వాణి ఈడుదే అతనికి ఒక కూతురున్నది. ఆమె కూడా చాలా చక్కనిది. అయితే ఏడాది క్రితమే రాజోద్యోగి ఒకడు ఆవుల పన్ను వసూలు చేస్తూ వచ్చి వీరన్న ఇంటి ముందు నిలబడి ఉన్న గౌతమిని చూసి ఈ పిల్లకి ఎన్నేళ్ళు అని అడిగాడు. అందుచేత వచ్చే ఏడాదికి రాజోద్యోగులు గౌతమిని కరాళుడికి కానుగ్గా పట్టుకుపోవడం నిశ్చయం. ఈ మాట తలుచుకుంటే వీరన్నకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన తన కొడుకు సునందుణ్ణి పిలిచి, ఒరే, నీ చెల్లెలు కరాళుడికి కానుగ్గా కాకుండా ఏదైనా మార్గం చూడు అని చెప్పాడు. సునందుడు చాలా సమర్థుడు, అమిత ధైర్యశాలి, ఉపాయశాలి కూడాను. అతను తన తోటి యువకులను, సాహసవంతులైన వాళ్లను కొందరిని కూడగట్టి చిన్న సేన తయారు చేసి, మనమంతా ఒక చీకటి రాత్రివేళ కరాళుడి రాజభవనం మీద పడదాం, అక్కడి కాపలా వాళ్లతో యుద్ధం చేద్దాం, కరాళుని చంపకుండా ప్రాణాలతో తిరిగి రాము అని అందరము ప్రమాణాలు చేద్దాం అన్నాడు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఒక్కరూ ప్రాణాలతో తిరిగి వస్తామన్న ఆశ పెట్టుకోలేదు. జాము రాత్రి వేళ సునందుడి సేన సరిహద్దు దాటి అర్ధరాత్రికి కరాళుడి రాజభవనం చేరింది. పహారా వాళ్ళు పెద్ద యుద్ధమేమీ చేయలేదు.
వాళ్ళు చాలా అశ్రద్ధగా ఉన్నట్టు కనిపించారు. చాలామంది సునందుడికి సులువుగా లొంగిపోయి బంధితులయ్యారు. కొందరు పారిపోయారు. తన వారిలో ఒక్కడు కూడా చావకుండానే సునందుడు తన అనుచరులతో కరాళుడి శయనగృహాన్ని చేరుకున్నాడు. ఇక అదే సమయంలో శయనగృహంలో నుంచి భయంకరమైన అరుపు వినిపించింది. కొద్ది క్షణాలలో కరాళుడు తలుపు తెరుచుకొని బయటకు వచ్చి నురుగులు కక్కుతూ సునందుడి కాళ్ల మీద పడిపోయి కొద్దిసేపు విలవిలా తన్నుకొని ప్రాణాలు వదిలాడు. ఆ క్షణంలోనే ఒక విషసర్పం రాజు శయనగృహం నుంచి బయటికి పాకుతూ రావడం సునందుడి కంటపడింది. అతనికి వెంటనే అర్థమైపోయింది, ఆ పామే రాజును కాటు వేసి చంపింది అని. సునందుడికి పాములను పట్టే ఒడుపు తెలుసు. అతను వంగి పామును గట్టిగా పట్టుకొని కృతజ్ఞతాభావంతో దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. మరుక్షణమే పాము మాయమైపోయి సునందుడి ఎదుట ఒక రాజకుమార్తె ప్రత్యక్షమైంది. సునందుడు నిర్ఘాంతపోయాడు. అంతా చెబుతాను, మనం ఇక్కడుండడం క్షేమం కాదు, ముందు మన పొలిమేరలో వెళ్ళి పడదాం అన్నది రాజకుమార్తె వాణి. అందరూ వీరన్న ఇల్లు చేరాక రాజకుమార్తె సునందుడికి అంతా చెప్పి, మనం చేయవలసిన పని ఇంకా చాలా ఉన్నది. ఈ రాజ్యంలో నిజమైన సూర్యుడివి నువ్వే కనపడుతున్నావు. నన్ను మనిషివి చేశావు కనుక నేను నిన్ను పెళ్లాడడం ఖాయం. పోతే మన దేశానికి ఇద్దరు చీడపురుగులున్నారు. ఒకడు మా నాన్న, రెండోవాడు మంత్రి దుర్జయుడు. వీళ్ళిద్దరిని తొలగిస్తే కానీ దేశం బాగుపడదు. నీ సేనను తీసుకొని బయలుదేరు అన్నది. భాగ్యసింహుడు సింహాసనం దిగడానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. దుర్జయుడు మాత్రం దొరకలేదు. అతని జాడ ఎవరూ చెప్పలేకపోయారు. అతను గబ్బిలంగా మారి చీకట్లో ఎగిరిపోయాడని కొందరు చెప్పుకునేవారు. సునందుడు వాణిని పెళ్లి చేసుకొని రాజ్యాభిషేకం చేయించుకొని సమర్థుడైన రాజుగా అనిపించుకున్నాడు. కథ సమాప్తం.